Hi viewers, welcome to Mega nine T V Boxoffice. Bollywood star Sanjay Dutt ఇప్పటి వరకు ఎన్నో విభిన్న కథా చిత్రాల్లో నటించి మెప్పించారు. స్టార్ హీరోగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకున్నారు. అయితే ఈ మధ్య సౌత్ సినిమాల్లో విలన్ గా నటిస్తూ ఆకట్టుకుంటున్నారు. ఇప్పుడు సంజయ్ దత్ తో కలిసి నటసింహం బాలకృష్ణ, కింగ్ నాగార్జున నటించబోతున్నారనే టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఏ సినిమాల్లో నటించబోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కింగ్ నాగార్జున నటించిన చంద్రలేఖ మూవీలో గెస్ట్ రోల్లో నటించారు. నాగార్జున, రమ్యకృష్ణ జంటగా నటించిన చంద్రలేఖ మూవీని కృష్ణవంశీ తెరకెక్కించారు. అప్పట్లో నాగార్జున మూవీలో సంజయ్ దత్ గెస్ట్ రోల్ నటించడం అనేది హాట్ టాపిక్ అయింది. ఆ తర్వాత సంజయ్ దత్ చరణ్ జంజీర్ మూవీలో నటించారు. ఈ సినిమా తెలుగులో తుఫాన్ టైటిల్ తో రిలీజ్ అయింది. జంజీరీ తర్వాత తెలుగు ప్రేక్షకుల ముందుకు కేజీఎఫ్ టూ మూవీతో సంజయ్ దత్ వచ్చారు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వడంతో టాలీవుడ్ దృష్టి సంజయ్ దత్ పై పడింది. రామ్ హీరోగా పూరి తెరకెక్కిన డబుల్ ఇస్మార్ట్ లో సంజయ్ దత్ విలన్ గా నటించారు. ఇప్పుడు బాలయ్య అఖండ టూలో విలన్ క్యారెక్టర్ కోసం బోయపాటి సంజయ్ దత్ ను కాంటాక్ట్ చేశారని టాక్ వినిపిస్తోంది. బోయపాటి సినిమాలో విలన్స్ మామూలుగా ఉండరు, చాలా పవర్ఫుల్ గా కొత్తగా చూపిస్తుంటారు. ఇందులో బాలయ్య సంజయ్ దత్ మధ్య ఫైట్ జరిగితే ఆడియన్స్ కి మరింతగా కిక్ రావడం ఖాయం. ఇక నాగార్జున విషయానికి వస్తే చంద్రలేఖలో నాగార్జున మూవీలో సంజయ్ దత్ నటించారు. ఇప్పుడు సంజయ్ దత్ మున్నాభాయ్ పార్ట్ త్రీలో నాగార్జున కీలక పాత్ర పోషిస్తున్నాడని వార్తలు వస్తున్నాయి. త్వరలోనే ఈ మూవీని అనౌన్స్ చేస్తారని టాక్. ప్రచారంలో ఉన్నట్టుగా బాలయ్య నాగ్లతో కలిసి సంజయ్ దత్ నటిస్తే ఆ సినిమాకు మరింత క్రేజ్ రావడం ఖాయం.